Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ చిక్కుడుకాయ టమాటా. చుక్క నీరు లేకుండా చిక్కుడుకాయ టమాటా ఎలా వండాలో ఈ వీడియోలో చూద్దాం రండి. నేను మా చెట్లలో కాసిన చిక్కుడుకాయలన్నింటినీ తెంపుకున్నాను. వీటికి మందు లేకుండా పండినవి ఇవి. చూడండి ఎంత బాగా కాశాయో. ఇవన్నీ తెంపుకున్నాను. తెంపి వాటిని ఆరలు తీసేసి తొడిమలు తీసేసి గింజలన్నీ ఒలుచుకొని అన్ని చిక్కుడుకాయలను తుంచుకొని ఇలా పక్కన పెట్టాను. ఈ సీజన్లో చిక్కుడుకాయలు బాగా లభిస్తాయి కాబట్టి దీనిని మనం డే బై డే కూడా వండుకోవచ్చు. దీనిని గింజలతో కూడా కూర వండుకోవచ్చు. చూడండి, ఇవన్నీ తుంచి పక్కన పెట్టాను కదా. తర్వాత మనము దీనికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి. ముందుగా నేను మిక్సీ జార్లో ఎల్లిపాయ పొలుసు తీసి అందులో వేశాను, జీలకర్ర వేశాను. తర్వాత పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసి వేశాను. ఆ తర్వాత ఉల్లిపాయ పొట్టు తీసేసి ఉల్లిపాయలు కూడా 2 ముక్కలుగా కట్ చేసి అందులో వేశాను. కొద్దిగా ఉప్పు వేశాను. దానిని మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బాండి తీసి అందులో మనం 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, 2 ఎండుమిర్చిలను తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని అందులో వేయాలి. వీటిని బాగా నూనెలో ఫ్రై చేసిన తర్వాత దీని పచ్చివాసన కాస్త పోయిన తర్వాత మనం ముందుగా అందులో పసుపు వేయాలి. ఆ తర్వాత బాగా కలిపి మనం కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. చిక్కుడుకాయలన్నింటినీ అందులో వేసిన తర్వాత వాటిని బాగా కలిపి దానిపైన మూత పెట్టాలి. 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మూత తీసేసి మనం అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేయాలి.
టమాటా ముక్కలు వేసి బాగా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేయాలి. వీటన్నిటిని బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మూత పైన కొన్ని నీళ్లు పోయాలి. ఆ నీటి ఆవిరితో చిక్కుడుకాయ మొత్తం ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా చిక్కుడుకాయ మొత్తం ఉడికిపోయింది. కూర మనకు రెడీ అయిపోయినట్టే. చూశారా, చుక్క నీరు లేకుండా కూర ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ చిక్కుడుకాయ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా ఈ టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.